పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలోని గొటివాడ గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. అర్ధరాత్రి 12 గంటల సమయంలో గ్రామంలోని గల శ్మశానంలో పూజలు చేస్తుండగా గ్రామస్తులు 9 మంది వ్యక్తులను పట్టుకుని బంధించారు. పసుపు, కుంకుమ, కత్తులతోటి పూజలు చేపడుతుండగా పట్టుకున్నామని వారిని అడిగితే రాత్రి 12 గంటల సమయంలో శ్మశానంలో మొక్క మొలుస్తుందని ఆ మొక్క కోసం వచ్చామని అన్నారు. వెంటనే వారిని బంధించి పోలీసులకు సమాచారం ఇచ్చామన్నారు. ఆ మొక్క మందిస్తే వ్యాధులు నయమవుతాయని పూజలు చేసేవాళ్ళు చెప్పారని స్థానికులు తెలిపారు.
నమస్కారం అండి. కురుపాం మండలం అనేది గొట్టివాడ మాలుమూరు గ్రామం అండి. ఈరోజు రాత్రి 12 గంటలకి 9 మంది వ్యక్తులు వచ్చి వెలకాడికి వెళ్ళడం జరిగింది. వెలకాడికి వెళ్ళడం జరిగిన తర్వాత మేము ఏంటంటే కొందరు పట్టబడడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళకి అడుగుతుంటే వాళ్ళు ఏమంటారు అంటే, ఇంతకుముందు ఒక వేరేగా మాట్లాడారు, ఇప్పుడు ఏంటి మాట్లాడుతున్నారు అంటే, వెలకాడికి వెళ్ళిన తర్వాత అది చిన్నది ఆ మషం దగ్గర చిన్నది మొలుస్తుంది, ఆ మొలిసిన తర్వాత అది తీస్తే మా గ్రామాన్ని తీసుకెళ్ళి మేము ఏదైనా చేస్తే మాకు పనులు జరుగుతాయి అని అంటున్నారు. అది ఎందుకు అలా జరుగుతుంది? మా ఊరు వెలకాడలో అంటే మీకు జరగడం ఏంటి? మరి అన్నట్టున్నాయి కదా, మరి అన్నట్లో ఎందుకు జరగట్లేదు అని అంటే, మీ గొట్టివాడ గ్రామంలో అంటే వాళ్ళు చెబుతుంది ఏంటంటే, గొట్టివాడ గ్రామంలో ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి చనిపోయినాడు కాబట్టి ఆ చిన్న అబ్బాయి చనిపోయిన తాలూకు తీసుకుని అలా చేస్తే అవి అవుతాయి అని చెప్పడం జరుగుతుంది. అంతేకాదు కానీ వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టుకున్న తర్వాత ఆ బళ్ళు ఎంక్వైరీ చేస్తే అక్కడ కత్తులు ఉన్నాయి, తర్వాత అక్కడ మళ్ళీ ఇంకా వేరే బొట్టు లేకపోతే పసుపు ఇంకా ఏవేవో దారప్రీలు ఉన్నాయి. ఆ వాటి చూసి మా గ్రామస్తులు అందరూ భయాందోళన చెందుతున్నారు. రాత్రి నిద్ర మాత్రం లేదు ఎవరికి. ఎందుకంటే మా పల్లెటూరులో ఏంటంటే మాకు మూడు నమ్మకాలు నమ్మకం అని ఉంటుంది. వాళ్ళు మూడు నమ్మకాలతోనే వచ్చారు వాళ్ళు కూడా. అదే మూడు నమ్మకంతో ఇక్కడ తీసుకెళ్ళిపోయిన తర్వాత మా ఊరు ఏమైపోద్దో ఏటైపోద్ది అని చెప్పి అందరు భయాందోళనతో ఉన్నారండి. ఇది ఏంటంటే మీడియా ద్వారా మేము వచ్చినందుకు మాకు సంతోషం. పైగా మాకు ఏంటంటే వాళ్ళ ద్వారా మా నమ్మకం మా ఆచార ప్రకారం ఎలాంటి హాని కానీ రాకుండా మీరు మాకు తెలియజేస్తారని చెప్పి కోరడం జరుగుతుంది. వాళ్ళు అంతేకాదు ఇంకా పారిపోవడం కూడా జరిగింది ఒక ముగ్గురు వ్యక్తులు. ఆ ముగ్గురు వ్యక్తులకి ఫోన్ చేయండి అంటే వాళ్ళు కూడా ఫోన్ మరి ఏటి పట్టుకెళ్ళిపోయినారో ఏటి తీసుకెళ్ళిపోయినారో మాకు తెలియదండి. ఆ వెలకాడ నుంచి కూడా మాకు ఏంటంటే మూడు నమ్మకాల ప్రకారం ఆ బుగ్గు తీయడమే మేము చాలా ఇదిగా మేము భావిస్తాం. అది మేము తీయడానికి అంటూ ఉండదు. ఆ దిగుమతులు అంటే ఆ బుగ్గు తీసి కొలచడం అవన్నీ చేస్తారు. కానీ మా ఏరియాలో మాత్రం అలా గట్ట కాదు, వాటిని టచ్ చేయడం కానీ మీరు చేయడం అనమాట. మేము అది మేము వెళ్ళడానికి భయం పడతామండి. అలాంటిది ఏంటంటే వీళ్ళు వచ్చి ఆ మధ్యరాత్రాలు వెళ్ళి అది తీయడానికి ట్రై చేశారు. మరి ఏ చుత్రు పూజలు చేశారో తెలియదు. అది రకరకాలుగా అక్కడ పూజలు చేస్తాం అక్కడికి వెళ్ళి అంటున్నారు. తర్వాత మొక్క మొలుస్తుంది అంటున్నారు. ఏవి సరే కరెక్ట్ అయిన కావు. ఆ విషయాలు ఏంటంటే ఇందాక మేము చెప్పినట్లుగా కత్తులు చూసి అవన్నీ చూసి అయితే మేము చాలా భయంతో ఉన్నాం. ఆ భయానికి ఏంటంటే మరి ఇప్పటికి చాలా వీడియో ద్వారా మీరు వచ్చి మాకు జనాలు తెలియజేసి అలాంటివి సరైంది కాదని అని మీరు కూడా మాకు వీడియో ద్వారా తెలియజేసి మమ్మల్ని కూడా మీకు మా గ్రామస్తులకు అందరికీ మీరు కూడా మాకు ఒక భరోసా వీడియో ద్వారా ఇస్తారని అయితే నేను కోరడం జరుగుతుందండి మా గ్రామం తరపున.
నమస్తే అండి. వాళ్ళు వచ్చి 12 గంటల రాత్రి అప్పుడు వచ్చారు. వచ్చిన తర్వాత ఊరంతా గొడవ గొడవ. చిన్నపిల్లల్ని అడిగారట. మరి వాళ్ళకేం తెలుసు మశానం ఎక్కడుంది అనేసి అంటే అక్కడ ఉంది అని చూపించారట. వాళ్ళు వెళ్ళారు. అక్కడ ఏవో చిత్ర పూజలు చేసి మశానం దగ్గర బుగ్గి తెచ్చుకొని వచ్చి అందులో వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం చేయరో మాకైతే తెలియదు. అదే కారణంగా మా ఊరి చెడిపోవడానికి కారణం ఉందండి.
చెడిపోయినందుకు కారణం ఉందండి. అందుకే మాకు చాలా భయంగా ఉంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా గ్రామ ప్రజల్లోన ఎవరికి ఏమవుతుందో ఏటో. వాళ్ళు మీకైతే మూడో నమ్మకము తెలీదు, మేమైతే నమ్ముతాం మూడో నమ్మకముని. ఊరిని చెడగొట్టేస్తారండి. ఆ మశానం తాలూకా బుగ్గి తీసుకుని వచ్చి ఊరిని చెడగొట్టేస్తారు. ఆ తర్వాత ఊరి ఏమవుతుందో, గ్రామం తాలూకా జనాలు ఏటవుతారో అనేది మాకు చాలా భయంకరంగా ఉందండి. ఏమి జరిగినా అది మాత్రము మీరు తీసుకుంటారనేసి మేము కోరుకుంటున్నాం సార్.